అందరికీ నమస్కారం. ఈరోజు మన యంగ్ టైగర్, వాసవి ముద్దుబిడ్డ, మన వైశ్యరత్నము ఉప్పల శ్రీనివాస్ గారి 53వ జన్మదినోత్సవానికి ప్రతి ఒక్కరు ఈ విధంగా వచ్చి ఆశీర్వాదాలు ఇస్తున్నారు. పెద్దవాళ్ళు ఆశీర్వదించి చిన్నవాళ్ళని బ్లెస్సింగ్ చేస్తాడు సీనన్న. ఈరోజు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక్కొక్క కార్యక్రమం చెప్పాలంటే సరిపోదు. పుస్తమెట్టల కానించి కానీ, ప్రతిరోజు నిత్యాన్నదానం కానీ, అమావాస్య అన్నదానాలు కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క సంఘాలని ముందుకు తీసుకుంటూ, ఏ రాత్రి ఎప్పుడు పిలిచినా నేనున్నా అన్నా, నేనున్నా అన్న ప్రతి ఇంటికి వస్తూ మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తి ఇన్ని సంఘాలలో ఇలా ఉంటే రేపు అసెంబ్లీలో అడుగు పెట్టి ఒక మినిస్టర్ అయ్యి, ఒక ఎమ్మెల్యే అయితే అప్పుడు ఎన్ని కార్యక్రమాలు చేస్తాడో మనమే ఊహించుకుందాము. అలాంటి వ్యక్తి రావాలంటే ఏం చేయాలి? మన వైశ్యులేతులు, వైశ్యేతరులు కూడా ఇలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ఏ కార్యక్రమం, ఏ పదవి లేకపోయినా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాడు. అదే పదవి ఉంటే ఎన్ని కార్యక్రమాలు చేస్తాడో మనం ఊహించుకుందాము. అందుకోసమన్న ఈ 53వ దినోత్సవం రోజు ప్రతి ఒక్క వైశ్య మిత్రుడు, వైశ్యేతరుడు ఒకటే నినాదం చేసుకోవాలి: సీనన్న అసెంబ్లీకి పోవాలా, సీనన్న అసెంబ్లీలో మినిస్టర్ అయ్యి మన కోసం పోరాడి మన హక్కులను కాపాడడానికి ఒక ఏకైక టైగర్, యంగ్ టైగర్ మన సీనన్న ఉన్నాడని మరొకసారి నిరూపించుకుందాం. జై
సీనన్న నాయకత్వం! వర్ధిల్లాలి! ఉప్పల సీనన్న నాయకత్వం! వర్ధిల్లాలి!